జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం కర్ణాటక రాష్ట్రంలో ఉన్న మూడు సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి తెలుసుకుందాం. శివపార్వతుల యొక్క కుమారుడు, వినాయకుడు యొక్క సోదరుడు అయిన సుబ్రహ్మణ్య స్వామి స్కందుడు, శరవణ, కార్తికేయ అనే నామాలతో కొలవబడుచున్నాడు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల సర్పదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయని హిందువుల నమ్మకం. అంతేకాకుండా హిందువులు సంతాన ప్రాప్తి కొరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తారు. ఇంతటి మహత్యం కలిగిన సుబ్రహ్మణ్య క్షేత్రాలు కర్ణ కర్ణాటక రాష్ట్రంలో మూడు కలవు. అవి ఆది సుబ్రహ్మణ్య క్షేత్రం, రెండోది మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రం, మూడోది అంత్య సుబ్రహ్మణ్య క్షేత్రం. ఆది సుబ్రహ్మణ్య క్షేత్రం అనగా కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం, మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రం అనగా ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం, అంత్య సుబ్రహ్మణ్య క్షేత్రం అనగా నాగలమడక సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ మూడు క్షేత్రాలు కలిపి సర్పాకారంలో ఉంటాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు మనం ఆది సుబ్రహ్మణ్య క్షేత్రమైన కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం దక్షిణ కర్ణాటకలో మంగళూరుకు నూట పది కిలోమీటర్ల దూరంలో సుబ్రహ్మణ్య గ్రామంలో కుమారధార నది వద్ద కొండ మీద కలదు. పూర్వము సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని వధించిన తర్వాత తన శక్తి ఆయుధాన్ని ఇక్కడ ఉన్న ధారా నది నీటితో శుభ్రం చేశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత ఇంద్రుని కుమార్తె అయిన దేవసేనను ఇక్కడే వివాహం చేసుకున్నాడని కూడా తెలుస్తోంది. సర్పరాజు అయిన వాసుకి గరుత్మంతుడి నుండి సుబ్రహ్మణ్య స్వామిని రక్షించమని కోరగా వాసుకి సర్పం కొరకు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. గర్భాలయంలో మూల విరాట్టు పై భాగంలో సుబ్రహ్మణ్య స్వామిగా, మధ్య భాగంలో వాసుకి సర్పంగా, కింద భాగంలో ఆదిశేషువుగా మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. గర్భాలయం ముందు గరుడ స్తంభం అనే స్తంభం ఉంటుంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారికి సర్పదోషాలు, నాగదోషాలు, గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయని ప్రతీతి. రెండవ సుబ్రహ్మణ్య క్షేత్రం మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రం అనగా ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం. కర్ణాటక రాజధాని అయిన బెంగళూరు నగరంనకు అరవై కిలోమీటర్ల దూరంలో దొడ్డబళ్ళాపూర్ ప్రాంతంలో కొండ మీద ఈ క్షేత్రం కలదు. ఈ క్షేత్రంలో గర్భాలయంలో మూల విరాట్ విగ్రహం ముందు భాగం ఏడు తలల సర్పరూపంలో సుబ్రహ్మణ్య స్వామిగా, విగ్రహం వెనుక భాగంలో నరసింహస్వామి రూపంలో దర్శనమిస్తుంది. ఈ విధంగా ఒకే విగ్రహం ముందు ఒక రూపం, వెనుక ఒక రూపంతో దర్శనమివ్వడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయంలోని మూల విరాట్టు భూమిలో లభించిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో స్వామిని దర్శించుకున్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం.
మూడోది అంచె సుబ్రహ్మణ్య క్షేత్రం, నాగలమడక సుబ్రహ్మణ్య క్షేత్రం. కర్ణాటక రాష్ట్రంలో పావగడ పట్టణం నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. పూర్వం అన్నం భట్టు అనే సుబ్రహ్మణ్య భక్తుడు నిత్యము కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకునేవాడు. వృద్ధాప్యం కారణంగా కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోలేకపోతున్నానని బాధపడడంతో సుబ్రహ్మణ్య స్వామి అతను ఉండే నాగలమడక అనే ప్రాంతంలో సర్పరూపంలో వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన నాగలమడక క్షేత్రంను దర్శించుకున్న వారికి గ్రహదోషాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన మూడు సుబ్రహ్మణ్య క్షేత్రాలను మనం కూడా దర్శించుకుని సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.